Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
అని టైప్ చేసినప్పుడు మనకి ఇక్కడ కనిపించే సైటు CSE AP. ఈ CSE AP మీద మీరు క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ CSE AP దేని నిమిత్తం అంటే మనం ప్రమోషన్ లిస్టు చెక్ చేసుకునేందుకు, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా డౌన్లోడ్ చేసుకునేందుకు మనం CSE లాగిన్లోకి వెళ్ళాలి. అయితే ఈ CSE ఏపీలోకి వెళ్ళినప్పుడు చాలామందికి మొబైల్ ఫోన్లో మాకు ఓపెన్ కావటం లేదు, అక్కడ లాగిన్ అని కూడా చూపించటం లేదు. ఒకవేళ లాగిన్ అయిన తర్వాత మాకు MIS reports కానీ లేకుంటే సర్వీసెస్ అనే ఆప్షన్ కూడా మాకు విజిబుల్ కావటం లేదంటున్నారు. అందుకోసం మీరు మీ మొబైల్ ఫోన్లో ఈ విధంగా చేయండి. అప్పుడు మీకు సేమ్ అన్నీ మీకు కనిపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం CSE AP మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మొబైల్ మోడ్లో ఉన్నారు. ఎట్లా అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇక్కడ 3 డాట్స్ ఉంటాయండి. ఈ 3 డాట్స్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది. డెస్క్టాప్ సైట్లోకి మనం సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు మీకు ఇక్కడ ఆప్షన్లో లాగిన్ అనేది ఎక్కడ చూపించదు. అది ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఈ రైట్ సైడు 3 అడ్డగీతలు ఉంటాయి, దాని మీద టచ్ చేయండి. చేసినప్పుడు దాన్ని జూమ్ అవుట్ చేయండి. ఇక్కడ లాగిన్ అని కనిపిస్తుంది. ఓకే, లాగిన్ వచ్చేసి మీ యొక్క యూడైస్ కోడ్ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ వచ్చేసి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏ పాస్వర్డ్ ఎంటర్ చేయాలంటే మీ యొక్క ఫేషియల్ అటెండెన్స్ యాప్కి మీ స్కూల్ లాగిన్కి ఏ పాస్వర్డ్ అయితే ఉందో ఆ పాస్వర్డ్ మాత్రమే ఎంటర్ చేస్తే లాగిన్ అవుతుంది. ఒకవేళ మీకు తెలియనప్పుడు మీరు ఏం చేయాలంటే, ఒకవేళ మర్చిపోయి ఉన్నప్పుడు ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ మీద ఓకే చేసి పాస్వర్డ్ రీసెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చేసినా ఒకటే, లేదా ఫేషియల్ అటెండెన్స్ యాప్లో ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, అక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ స్కూల్ యొక్క యూడైస్ కోడ్ ఎంటర్ చేసి అప్పుడు సబ్మిట్ చేస్తే మీకు ఒక OTP రావడం జరుగుతుంది. దాని నుంచి మీరు పాస్వర్డ్ అనేది మీరు చేంజ్ చేసుకోవచ్చు. అయితే మీరు ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసి యూడైస్ కోడ్, పాస్వర్డ్ వచ్చేసి ఫేషియల్ అటెండెన్స్ యాప్లో మీ స్కూల్ లాగిన్ అంటే యూడైస్కి ఏ పాస్వర్డ్ ఉందో ఆ పాస్వర్డ్ తోటి ఎంటర్ అవ్వాలి. నేను ఇప్పుడు ఒక లాగిన్లోకి ఎంటర్ అవుతున్నాను.
నేను లాగిన్లోకి ఎంటర్ అయిన తర్వాత నాకు ఈ విధంగా చూపిస్తుంది. నాకు ఎక్కడ ఆప్షన్స్ అనేవి కొంతమంది ఫోన్లలో ఆప్షన్స్ అనేవి అన్నీ చూపిస్తున్నాయి. ఇక్కడ MIS report అని, హోమ్ అని, సర్వీసెస్ అన్నీ చూపిస్తున్నాయి. కానీ నాకు మాత్రం ఇక్కడ ఏమీ చూపించడం లేదని చాలామంది మిత్రులు ఒకటే బాధపడుతూ ఉన్నారు. అయితే ఇందుకు మీరు ఏం చేయాలంటే, ఏం సింపుల్ టెక్నిక్ అండి. ఇక్కడ ప్రతి ఒక్కరి ఫోన్లో 3 డాట్స్ కానీ అప్డేట్ కానీ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. 3 డాట్స్ మీద బాగా వినండి ఆప్షను. ఇలా సెట్టింగ్స్లో ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు జస్ట్ స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు స్క్రోల్ చేసినప్పుడు అడుగున సెట్టింగ్స్ అని ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి, సెట్టింగ్స్ ఉంటుంది. ఈ సెట్టింగ్స్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క గూగుల్ సెట్టింగ్స్లోకి వెళ్తాము. జస్ట్ స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఒక ఆప్షన్ కనిపిస్తుందండి. ఆప్షన్ పేరు యాక్సెసిబిలిటీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దీని మీద మీరు టచ్ చేయాలి. ఇక్కడ మీరు జస్ట్ ఈ సెట్టింగ్స్ గురించి మీరు జాగ్రత్తగా వినండి. యాక్సెసిబిలిటీ అని ఉంటుంది. దీని మీద మనం టచ్ చేయాలి. టచ్ చేసినప్పుడు మీరు ఇక్కడ గమనించుంటారు ఒక స్కేలు, ఇదండి స్కేలు. ఇక్కడ ఒక స్కేల్ ఒకటి గమనించుంటారు. ఇక్కడ గమనించండి, 99% ఉంది. అంటే డిఫాల్ట్ జూమ్ అనేది ఉంది. Make text and images larger or smaller for all sites that you visit అనేది ఉంది. దీన్ని ఏం చేయాలంటే మనం 99%ని తగ్గించుకుంటే మన సైట్లో ఇంకా అన్ని ఆప్షన్స్ అనేది కనపడతాయి. ఎంత డిఫరెన్స్ గమనిస్తే మీరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ మిత్రులు కూడా షేర్ చేయండి. ఈ సెట్టింగ్స్ అనేదాన్ని ఎలా చేస్తాను అనేది ఒకసారి 99% ఇదంటే పెద్దది జూము, ఇది తగ్గిస్తున్నాను చూడండి. నేను దీన్ని 70%కి అడ్జస్ట్ చేసుకున్నాను, 75%కి అడ్జస్ట్ చేశాను. దాని మీద మీరు ఏలు పెట్టట్లా అంటే 75%కి అడ్జస్ట్ అవుతుంది. ఓకే, 75%కి అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే జస్ట్ సింపుల్గా మీరు బ్యాక్ వెళ్ళండి, పైన బ్యాక్ వెళ్ళాలి, మళ్ళా బ్యాక్ వెళ్తారు. ఇప్పుడు చూడండి, చూసారా, మీ యొక్క అన్ని ఆప్షన్లు కనిపించినాయి. ఇగో ఇక్కడ MIS reports, ఓకేనా, ఇదిగో MIS reports, next services, ఏ ఆప్షన్ అయినా మీకు కనిపిస్తుంది. అలా ఒకసారి నేను సెట్టింగ్స్ను మారుస్తాను చూడండి. మీరు సేమ్ సెట్టింగ్స్ ఇక్కడ యాక్సెసిబిలిటీలోకి వెళ్తున్నా, దీని సైజు పెంచానండి. పెంచి మళ్ళీ బ్యాక్ వచ్చా. ఇక్కడ ఆప్షన్లు మీకు చూపించటం గమనించారు అసలు. ఇది మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మిత్రులకు కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలామంది మిత్రులు దీనికోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ చిన్న సెట్టింగ్స్ వల్ల మీకు ఎంతోమందికి యూజ్ఫుల్గా ఉంటుందని భావిస్తున్నాను. ఓకే అండి, ఇక్కడ మళ్ళీ నేను యాక్సెసిబిలిటీలోకి వెళ్ళి దీన్ని 75% అని మీ ఓన్ని బట్టి మీరు ఇంకా తగ్గించుకోవచ్చు. మీకు కనపడే వరకు సెట్ చేసుకోండి. నేను 75 చేశాను. మీకు ఇంకా కనపడిపోతే దాన్ని 60 వరకు చేసుకోండి. ఓకే, ఇంకా ఎంత అవసరమైతే అంత తగ్గించుకొని అప్పుడు బ్యాక్ వచ్చి చూడండి, మీకు ఇవి కనపడే వరకు సైజ్ తగ్గించుకోవచ్చు. ఈ విధంగా ఆప్షను యూజ్ చేసుకోవచ్చు. Okay, thank you.